టాప్ యూనివర్సిటీలలో బీటెక్ చేద్దాం అనుకుంటున్నారా? అతి తక్కువ ఫీజ్, స్కాలర్షిప్ తో ఎడ్యుకేషన్ ఫినిష్ చేయాలనుకుంటున్నారా? అయితే వీసోర్స్ వారి ఎడ్యుకేషన్ ఫేర్ కి అటెండ్ అవ్వండి. స్టూడెంట్స్, మీరు ఇంజనీరింగ్ లో computer science, artificial intelligence, machine learning, data science, cyber security లాంటి ఫ్యూచరిస్టిక్ కోర్సెస్ ఏదైనా సరే చేయాలనుకుంటే జూన్ ఇరవై తొమ్మిదిన సండే రోజు టీ హబ్ లో గ్రాండ్ లెవెల్లో జరగబోతున్న వీసోర్స్ ఎడ్యుకేషన్ ఫేర్ చాలా హెల్ప్ అవుతుంది. ఇండియాలోని N A A C A A plus, A plus plus accreditation పొందిన టాప్ యూనివర్సిటీస్ల నుండి ప్రతినిధులు వస్తున్నారు. అతి తక్కువ ఫీజుతో స్కాలర్షిప్ పొందే గొప్ప అవకాశం. మీకు కావాల్సిన ప్రతి ఇన్ఫర్మేషన్ ని, బోల్డ్ అన్ని ఆప్షన్స్ ని మీ ముందుంచుతారు. ప్రతి విషయాన్ని డైరెక్ట్ గా తెలుసుకోవచ్చు. మీరు కోరుకున్న క్యాంపస్ లో జాయిన్ అవ్వచ్చు. జూన్ ఇరవై తొమ్మిదిన సండే రోజు టీ హబ్ లో గ్రాండ్ లెవెల్లో జరగబోయే ఎడ్యుకేషన్ ఫేర్ లో ఎడ్యుకేషన్ లోన్ మేళా కూడా జరగబోతుంది. ఎలాంటి షూరిటీ, ఎలాంటి ప్రాపర్టీ అష్యూరెన్స్ లేకుండానే ఎడ్యుకేషనల్ లోన్స్ అందించేందుకు nationalised banks and N B F Cs, foreign banks మీకోసం సిద్ధంగా ఉండబోతున్నాయి. సో డియర్ స్టూడెంట్స్, ఇంజనీరింగ్ చేయాలనుకునే ప్రతి ఒక్కరూ వీసోర్స్ వారి ఎడ్యుకేషన్ ఫేర్ కి అటెండ్ అవ్వండి. బెస్ట్ క్యాంపస్ ని సెలెక్ట్ చేసుకోండి. మీ లైఫ్ ని నెక్స్ట్ హైట్స్ కి తీసుకెళ్ళండి. వీసోర్స్ వారి ఎడ్యుకేషన్ ఫేర్ కోసం ఈ కింద నెంబర్ కి కాల్ చేయండి. Vsource Education Fair, one stop solution for your future.